హాయ్, అసలు మీకు బోన్ బ్రాత్ అంటే ఏంటో తెలుసా? ఎప్పుడైనా దీని గురించి విన్నారా? ఈ బోన్ బ్రాత్ వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలేంటో మీకు తెలుసా? అయితే ఈ ప్రోగ్రామ్ని మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? రకరకాల డైట్లు చేసి కొత్త సమస్యలు తెచ్చుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కేవలం మీ శరీరంలోని అధిక కొవ్వుని మాత్రమే తగ్గించి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచే అద్భుతమైన సొల్యూషన్ మీ వంటిట్లోనే ఉంది. అదే ఈ బోన్ బ్రాత్ సూప్. ఈ weight loss కోసం మనం ఫాలో అవ్వడానికి మనకి చాలా రకాల ఉపవాస పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతి ఫాలో అయినా రెస్ట్రిక్టెడ్ డైట్తో పాటు మన శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ మరియు మినరల్స్ తీసుకోవడం చాలా ముఖ్యం. శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ మరియు మినరల్స్ తీసుకోకుండా ఉపవాసం చేస్తే మన ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. బోన్ బ్రాత్ ఉపవాస పద్ధతి మీ ఆరోగ్యానికి చాలా మంచిది. సాధారణంగా మనం ఉపవాసం చేసేటప్పుడు బాడీ వెయిట్తో పాటు మజిల్స్ కూడా తగ్గిపోతాయి. కానీ ఈ బోన్ బ్రాత్ సూప్లో న్యూట్రియంట్స్ మరియు మినరల్స్తో పాటు ప్రోటీన్స్ కూడా ఉంటాయి. కనుక మీరు బోన్ బ్రాత్ ఉపవాసం చేస్తే మీ బాడీ వెయిట్ తగ్గుతుంది, కానీ మీ మజిల్ స్ట్రెంగ్త్ మాత్రం తగ్గిపోకుండా కాపాడుతుంది. బోన్ బ్రాత్ మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియ వ్యవస్థని మరియు పెద్ద ప్రేగులను శుభ్రం చేసి మలబద్ధకాన్ని నివారిస్తుంది. కోలన్ క్లెన్జింగ్ అవడం వలన మీ శరీరం, జుట్టు మరియు గోళ్ళు కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి.
ఇన్ని ప్రయోజనాలు ఇచ్చే బోన్ బ్రాత్ సూప్లో అసలు ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ బోన్ బ్రాత్లో ముఖ్యంగా 4 amino acids proline, glutamine, glycine, arginine, potassium మరియు ఇతర న్యూట్రియంట్స్ చాలానే ఉన్నాయి. ఇందులో ముందుగా ప్రోలిన్ గురించి తెలుసుకుందాం. ఈ ఎమినో యాసిడ్ మీ స్కిన్ని టైట్ చేసి మీ శరీర ఛాయను పెంచడమే కాకుండా మీ శరీరం ఎప్పుడూ యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. ఇంకా ఇది మీ జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. తరువాత గ్లైసిన్. మనకు తెలియకుండానే మన శరీరంలోకి చాలా రకాల టాక్సిన్స్ వెళ్తూ ఉంటాయి. ఎయిర్ పొల్యూషన్ వల్ల కావచ్చు, ఇంటిని శుభ్రం చేసే పదార్థాల వల్ల కావచ్చు, ఎన్నో రకాల కెమికల్స్తో తయారు చేసే షాంపూస్, సోప్స్, డిటర్జెంట్స్ వలన కూడా కావచ్చు. ఇటువంటి అన్వాంటెడ్ టాక్సిన్స్ను రిమూవ్ చేయడానికి ఈ గ్లైసిన్ అనే ఎమినో యాసిడ్ ఉపయోగపడుతుంది. మూడవది ఎల్ గ్లూటమైన్. ఇది స్టొమక్లో ఉండే వేస్ట్ని బయటకు పంపించి స్టొమక్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. చివరిగా అర్గులిన్. ఇది రక్త ప్రసరణని మెరుగుపరిచి హార్ట్ ఇంకా లంగ్స్ని క్లీన్ చేయడానికి సహాయపడుతుంది. ఇక పొటాషియం. ఇది అద్భుతమైన క్లీనింగ్ మినరల్. సాధారణంగా మనలో చాలామందికి సోడియం లెవెల్స్ ఎక్కువగా ఉండి పొటాషియం లెవెల్స్ తక్కువగా ఉంటాయి. కానీ మనం రెండింటిని బ్యాలెన్స్ చేయవలసిన అవసరం ఉంది. ఇలా సమానంగా ఉండే స్థితిని సోడియం పొటాషియం పంప్ అంటాం. ఇది బాడీలో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేస్తుంది. ఈ సోడియం పొటాషియం పంప్ని బ్యాలెన్స్ చేయడానికి సరిపడే పొటాషియం ఈ బోన్ బ్రాత్లో మనకి లభిస్తుంది. వీటితో పాటు బోన్ బ్రాత్లో ఇంకా చాలా రకాల న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. bone బ్రాత్ సూప్ ఇంట్లో ఫ్రెష్గా చేసుకోవాలి అంటే 2 నుంచి 3 గంటలు పడుతుంది. ఇంట్లో 3 గంటల్లో ఈ సూప్ చేసుకోవాలి అంటే స్టీమ్ని బయటకు పంపే ప్రెషర్ కుక్కర్ కాకుండా ఇన్స్టెంట్ పాట్ లాంటి కుక్కర్ కావాలి. ఈ టైప్ కుక్కర్ లేకపోతే స్లో కుక్కర్ కూడా ఉపయోగించవచ్చు. కానీ ఈ కుక్కర్ 24 గంటలు తీసుకుంటుంది. చికెన్ బోన్స్ లేదా mutton bones and apple cider అన్నీ కలిపి ఇన్స్టెంట్ పాట్ కుక్కర్లో వేసి 3 గంటలు ఉంచాలి. ఇంట్లో చేసుకోవడం వీలు కాకపోతే మార్కెట్లో readymade bone broth soup packets దొరుకుతాయి. అంతేకాకుండా బోన్ బ్రాత్ మార్కెట్లో ప్రోటీన్ పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. దీన్ని నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు.
First method, full day bone broth soup తప్ప వేరే ఏమీ తినకూడదు మరియు మంచినీళ్ళు తప్ప వేరే ఏమీ తాగకూడదు. రోజుకి 5 టైమ్స్ ఒక గ్లాస్ బోన్ బ్రాత్ సూప్ మాత్రమే తాగాలి. ఈ సూప్లో మీకు బాడీకి కావాల్సిన పోషకాలు, మినరల్స్ మరియు ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మీ శరీరం వీక్ అయ్యే ఛాన్స్ లేదు. ఈ రకమైన ఉపవాసం మీ ఓపికను బట్టి ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ లేదా 10 రోజులు చేయవచ్చు. మ్యాక్సిమం బెనిఫిట్స్ కోసం మినిమం 5 రోజులు కానీ 10 రోజులు కానీ ఈ రకమైన ఉపవాసం చేస్తే మంచిది. ఇక సెకండ్ మెథడ్, దీనిని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. డే టైంలో 3 సార్లు మాత్రమే ఈ బోన్ బ్రాత్ సూప్ తాగాలి. నైట్ డిన్నర్లో మాత్రం మీకు ఇష్టమైనవి తినచ్చు. ఈ రకంగా మీకు నచ్చిన ఫాస్టింగ్ మెథడ్ని ఫాలో అయితే మీ మెటబాలిజం, జీర్ణశక్తి, ఇమ్యూనిటీ అభివృద్ధి చెందుతాయి. దీనివల్ల మీకు ఆరోగ్యవంతమైన స్కిన్ మరియు నెయిల్స్ మెయింటైన్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.